నెల్లూరు జిల్లా ఎస్పీకి, కలెక్టర్ కి అక్రమ మైనింగ్ లో భాగం ఉందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి ఆరోపించారు. ఆయన నెల్లూరు జిల్లా తాటిపర్తిలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేపట్టిన నిరసన దీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీకి, కలెక్టర్ కి 50% వాటా ఉందని రుజువైందన్నారు. తాటిపర్తిలో పేలుడు పదార్థం ఉంటే జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని ఆయన ప్రశ్నించారు.
మీకు అందరికీ తెలుసు, గత 3 రోజులుగా చంద్రమోహన్ రెడ్డి ఈ రుస్తుం మైను పొదలకూరులో దగ్గరున్న కోడేరు పక్కనే మన మంత్రి గారు ఇలాకాక పక్కనే ఉండే మైన్లో ఈ 2 మైన్స్ లో అన్న చేస్తున్న పోరాటం సంగతి మీకు తెలుసు. సో ఇది మీకు అందరికీ అర్థం కావాలంటే ఇక్కడ మైనింగ్ జరిగే ఈ తెల్లరాయి అంటే ఇదే వైట్ గోల్డ్ అని చంద్రమోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు చెప్పారు. తెల్ల బంగారం 50 నుంచి 75 వేల రూపాయలు ఒక టన్ను పోతా ఉంది. ఒక టన్ను ఆల్మోస్ట్ 60,000 యావరేజ్ కాస్ట్, ఉరామరిగ్గా 60,000 రూపాయలు. ఇక్కడుండే మైన్స్ కి ఏ మైన్ కు కూడా పర్మిషన్ లేదు, ఏ మైన్ కూడా ఎక్స్ప్లోజివ్స్ పెట్టి బ్లాస్టింగ్ చేసే పర్మిషన్ లేదు, అసలు మైన్కే పర్మిషన్ లేదు. మేము అడుగుతున్నాం, గత 3 నెలల నుంచి చంద్రమోహన్ రెడ్డి పదే పదే లెటర్లు రాస్తున్నాడు. చీఫ్ సెక్రటరీకి రాశాడు, హోమ్ మినిస్టర్కి రాశాడు, ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఇల్లీగల్ గా వాడుతున్నారని. జగన్మోహన్ రెడ్డికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఇన్నిసార్లు వినతి పత్రం ఇస్తే కూడా చలనం లేదు. డీజీపీ గారికి కూడా. ఇదే మైన్ లో హైకోర్టు ఉత్తర్వులున్నాయి. ఏమని హైకోర్టు ఉత్తర్వులు ఒకటే చెప్పింది, ఇక్కడ మైనింగ్ జరిగేదానికి లేదని. అది తీసుకొని వచ్చింది కూడా చంద్రమోహన్ రెడ్డి గారని మీకు మనం చేస్తే, హైకోర్టు చెప్తే కూడా కలెక్టర్ వినడా, ఎస్పీ వినడా, డిఎస్పీ వినడా? అడుగుతున్నాం, ఎక్కడికి పోతుంది డబ్బు ఒక్కటే ముఖ్యమా అని అడుగుతున్నాం. ఈ రోజు మా నెల్లూరు అల్లుడు ప్రెసెంట్ ఎస్పీ తెలీదేమో, మా అల్లుడే పొరపాటునిచ్చినట్టున్నాడు మా వాడు. మా ఎస్పీకి మా నెల్లూరు అల్లుడికి ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయని 2 రోజుల నుంచి ముందర నుంచి చెప్తుంటే అసలు పట్టించుకోరా. ఎంత ఎక్స్ప్లోజివ్స్ అనుకున్నారు? అవి బ్లాస్ట్ చేస్తే ఒక అర కిలోమీటర్ మనిషి కూడా బతకడని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. బస్తాలు బస్తాలు డెటనేటర్లు, బస్తాలు బస్తాలు జెల్టిన్ స్టిక్స్, అసలు ఏంది అని అడుగుతున్నా. ఒక నాక్సలైట్ చేతుల్లోనో ఒక టెర్రరిస్ట్ చేతుల్లో ఈ మెటీరియల్ పడితే ఈడు ఎవరున్నారు? సెక్యూరిటీ లేదు. ఎవరైనా దొంగతనం పోయి దొంగతనం చేసి రేపు ఏమైనా టెర్రరిస్ట్ అటాకులు చేస్తే ఎవరు జవాబుదారీ అని అడుగుతున్నాం. ఈ రోజు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఒకటే అని అడుగుతున్నాం మేము, మీకు ఈ మైనింగ్ లో వాటా ఉన్నదా లేదా? మీకు మైనింగ్ వాటా లేకపోతే మీరు ఎందుకు గమ్ముగా ఉన్నారు? ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు?
కలెక్టర్ కి ఎస్పీకి 50% వాటా ఈ మైన్స్ లో ఉన్నది అని ఈ రోజు రుజువైందని కూడా మనం చేస్తున్నాం. ఇంత పెద్ద ఎక్స్ప్లోజివ్ మెటీరియల్, బాక్సులు బాక్సులు జెలటిన్ స్టిక్స్, అమోనియా ఉంటే ఒక్క పోలీసోడు రాడా? ఏమి ఎందుకు రారు అని అడుగుతున్నా. ఎందుకంటే ఈ ఎస్పీకి, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కి అందరికీ ఈ మైనింగ్ లో సంబంధాలు ఉన్నాయి కాబట్టి, వాళ్ళకందరికీ వాటాలు పోతున్నాయి కాబట్టి ఆర్డీఓ రాడు, ఎంఆర్ఓ రాడు, సిఐ రాడు. ఎంత పర్సంటేజ్ ఎవరెవరు ఎంత తీసుకుంటున్నారో కూడా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి వాటా ఎంత, కాకాణి గోవర్ధన్ రెడ్డి వాటా ఎంత, కలెక్టర్ గారి వాటా ఎంత, ఎస్పీ గారి వాటా ఎంత, ఏం బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకుంటున్నారని మేమందరం ఈ రోజు క్వశ్చన్ చేసే పరిస్థితికి వస్తా. అసలు సిగ్గుందా మీకు అని? సిగ్గుందా కలెక్టర్ గారు? 3 రోజుల నుంచి 12 ప్రొక్లైన్లు, 50 టిప్పర్లు, డబ్బాలు డబ్బాలు జెల్టిన్ స్టిక్స్, ఎక్స్ప్లోజివ్స్ పెట్టుంటే అసలు పట్టించుకోరా? వచ్చి ఆ మందు పాత్రలు కూడా సీజ్ చేయరా? ఏంది నిర్లక్ష్యం అని మేము అడుగుతున్నాం. ఈ వందల కోట్ల దోపిడీకి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి పెద్ద పెద్ద అధికారులు అందరికీ వాటాలు వెళ్తున్నాయి కాబట్టి ఎవ్వరు కూడా పట్టించుకోవటం లేదనే విషయం మీరందరూ గ్రహించాలని కూడా చెప్తున్నా. ఈ రోజు ఈ మందు పాత్రలు నేను సంకలో ఒకటి పెట్టుకొని పోతా, ఇప్పుడు ఎవరు పట్టుకుంటారు? అసలు మీకు తెలిస్తే కదా, చెప్పినా మీరు వినే పరిస్థితుల్లో లేరని కూడా మనం చేస్తున్నాం. వెంటనే ఈ ఇల్లీగల్ మైనింగ్ ఆపాలి. అసలు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మైనింగ్ సంగతి పక్కన పెట్టండి. అసలు ఎక్స్ప్లోజివ్స్ ఇంత విచ్చలవిడిగా మైన్స్ లో పేలుడు పాత్రలు కొట్టి వీళ్ళు బ్లాస్ట్ చేస్తున్నారంటే ఆడ గిరిజన కుటుంబాలు ఉన్నాయి కరెక్ట్ గా 100 మీటర్లలో, వాళ్ళకి రక్షణ ఎవరో అని అడుగుతున్నాం. ఏం వాళ్ళు మనుషులు కాదా? మా చెంచోళ్ళకి మీరు పట్టించుకోరా? మా చెంచోళ్ళని వాళ్ళు చచ్చిపోయినా పర్వాలేదా? అమాయన రేపు ఎవడైనా మందు పాత్ర పోతే ఆ చెంచోళ్ళ అమాయకుల మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి అని కూడా మనం చేస్తా ఉన్నా. ఇది మంచి పద్ధతి కాదు ఎస్పీ గారు, మీరు మారాలి. డబ్బొక్కటే ముఖ్యం కాదు కలెక్టర్ గారు, గుర్తుపెట్టుకోండి. మీకు జీతాలు వస్తున్నాయి నెల నెల, జీతాలు వదిలేసి మైనింగ్ దందా మీరు మొదలు పెడతారా? అన్ని వ్యాపారాలు మీరు జగన్మోహన్ రెడ్డి చేసుకుంటే మిగతా వైసీపీ నాయకులు ఏం చేసుకోవాలా? చిన్నోళ్ళు మాలాంటి వాళ్ళు ఏం వ్యాపారం చేయాలా? గవర్నమెంటే ఇల్లీగల్ మైనింగ్ చేస్తుంటే ఇంకా ఎక్కడికి పోవాలా ప్రజలు, ఎవరికి చెప్పుకోవాలా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు చంద్రమోహన్ రెడ్డి మొండతను, జగమొండి మా చంద్రమోహన్ రెడ్డి. చంద్రమోహన్ రెడ్డికి వందల ఆఫర్లు ఇచ్చారు, నాకు తెలుసా విషయం. వందల ఆఫర్లు చంద్రమోహన్ రెడ్డికి ఇస్తే ఒప్పుకోలే, ఇది మన ఖనిజ పోకూడదు, కాపాడుకుంటాం అనే మొండితనంతో ఈ రోజు ఇక్కడ వచ్చి 3 రోజులుగా కూర్చొని ఉన్నాడు. ఏం చంద్రమోహన్ రెడ్డికి రోజుకు 1 కోటి రూపాయలు ఇస్తే ఇంట్లో కూర్చుంటే హ్యాపీగా ఏసీ వేసుకొని సాయంకాలం సంచి వస్తుంది. అది ముఖ్యమా ప్రజలు ముఖ్యమా అని మీరు అందరూ గమనించాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఈ పోరాటానికి మీకోసం చేసే పోరాటమే, మీరు మద్దతుగా నిలబడాలి. ఎందుకంటే ఆయనకి నష్టం, ఈ పోరాటం వల్ల చంద్రమోహన్ రెడ్డి గారికి నష్టం. రోజుకొచ్చే కోటి రూపాయలు, 2 కోట్లు.